Hello friends, welcome to Jyothi Gudla channel. పిల్లలకి రోజు ఏదో ఒక వెరైటీ చేస్తూ ఉంటాం కదండి. అలానే ఈరోజు పిల్లలు సాయంత్రం వచ్చినప్పటికీ ఏదైనా వెరైటీ చేసి పెట్టమన్నారు. అది కూడా స్వీట్ అన్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి నేను badusha చేశాను. అది ఎలాగో చూద్దాం రండి.
అయితే ఈ రెసిపీకి ఏమేమి కావాలో చూద్దాం. 2 కప్పుల మైదా పిండి, పావు స్పూన్ సాల్ట్, పావు కప్ రిఫైండ్ ఆయిల్, పావు స్పూన్ బేకింగ్ సోడా, అలానే పాకం పట్టుకోవడానికి ముప్పావు కప్పు పంచదార, ముప్పావు కప్పు నీళ్లు, 2 యాలకులు, గార్నిష్ కోసం సన్నగా కట్ చేసి పెట్టిన జీడిపప్పు, బాదాం. ఇప్పుడు
పిండి ఎలా కలపాలో చూద్దాం. ఒక గిన్నెలో మైదా, ఉప్పు, రిఫైండ్ ఆయిల్, బేకింగ్ సోడా వేసి బాగా కలపాలి. మనం చేత్తో పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పుడు పిండి మనం బాగా కలిపినట్టు లెక్క అన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా చేత్తో పట్టుకుంటే ఉండ కడుతుందో లేదో చూద్దాం ఒకసారి. చూసారా, ఉండ కడుతుంది కదా. సో మనం బాగా కలుపుకున్నట్టు లెక్క అన్నమాట. ఇప్పుడు దీనికి ఈ పిండికి నాకు ముద్దలా కలపటానికి పావు గ్లాస్ నీళ్లు పట్టాయి. సో పావు గ్లాస్ నీళ్లు పూర్తిగా వేయకండి, కొంచెం కొంచెం వేసి కలపండి. పిండిని చపాతీ పిండిలా కాకుండా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో అలా క్రాక్స్ కనిపించాలన్నమాట. ఇలా కలుపుకుంటే మనం పిండి పక్కాగా కలుపుకున్నట్టు. ఇప్పుడు ఈ పిండిని 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇక పాకం కోసం వెళ్ళిపోదాము. పాకం ఎలా రెడీ చేయాలో చూద్దాము.
పాకం కోసం పంచదార తీసుకోవాలి. పొయ్యి మీద మూకిడి పెట్టేద్దాం. ఏ కప్పుతో అయితే మైదాని మెజర్ చేసామో అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్లను కూడా వేసి పాకంని రెడీ చేసేసుకోవాలి. మరీ ముదురు పాకం రావాల్సిన పని లేదు. గులాబ్ జామున్కి తీస్తాం కదా, అలా వస్తే సరిపోతుంది. దీనిలో ఇలైచీ గింజలను దంచి వేశాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేద్దాం.
ఇప్పుడు కలిపిన పిండి పక్కన పెట్టి 10 నిమిషాలు అయింది కదా. ఇక చిన్న చిన్న ఉండలు తీసుకుందాము. నిమ్మకాయంత సైజు పిండి అయితే సరిపోతుంది. ఉండని అరచేతి మధ్యన పెట్టి తిప్పుతూ వత్తాలి. మనకు ఎగ్జాక్ట్ badusha షేప్ రావాలి అంటే మనం ఉండను అరచేతిలో వత్తటం బట్టే ఉంది. లచ్చా పరాటాలు రింగ్స్ వస్తాయి కదా, అలా రింగ్స్ రావాలి. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండను మన అరచేతిలో తిప్పుతూ వత్తాలి.
చూసారా, రింగ్స్ కనిపించాయి కదా. ఇప్పుడు మధ్యలో చిల్లుగారికి పెట్టినట్టు నొక్కాలి. ఇలా అన్ని ఉండలు రెడీ చేసుకుందాం. ఈలోపు పొయ్యి మీద మూకిడి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసాను. ఆయిల్ కాగేలోపు badusha రెడీ అయిపోతుంది. చేసిన badusha అన్నీ పక్కన ప్లేట్లో పెట్టేశాను. మనం తీసుకున్న 2 కప్పుల మైదా పిండికి నాకు సుమారు 8 బాదుషాలు అయితే వచ్చాయి. దాంతోపాటు ఒక బుల్లి badusha కూడా వచ్చిందండి. అయితే ఆయిల్ కాగగానే చేసిన బాదుషాలను ఫ్రై చేయాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. ఓకేనా, ఇది గుర్తుంచుకోండి. సో ఒక్కొక్కటి జాగ్రత్తగా నూనెలో వేసి వేపేద్దాం. వేసిన వెంటనే తిప్పకండి, కాస్త వేగాక అప్పుడు రెండో పక్కకు తిప్పాలి. మీడియం హీట్లో వేపుకుంటే లోపల కూడా బాగా వేగుతుంది. ఈ బాదుషాలను గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపాలి. వేగిన వెంటనే పంచదార పాకంలో వేసేయాలి. సో ఇలా అన్ని బాదుషాలను వేపుకొని పంచదార పాకంలో వేసుకుందాం. గుర్తుంచుకోండి, నూనె మరీ వేడిగా ఉండకూడదు, అలానే ఫ్లేమ్ మీడియంలో ఉండాలి, మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు. లేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. మైదా అస్సలు వేగదు కదా, తెలిసిందే కదా. badusha రెడీ అయిందండి. సో సర్వింగ్ చేస్తున్నాను. సర్వింగ్కి చేసే ముందు నేను ఏం చేశానంటే వీటిని కనీసం గంట పాటు పంచదార పాకంలో ఉంచేసాను. అంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, లోపల కూడా ఇంకాలి కదా, అప్పుడే బాగుంటుంది. సో పిల్లలు వచ్చేలోపు గంట పాటు నేను వాటిని పంచదార పాకంలో ఉంచేసాను. ఇక పిల్లలైతే చాలా యాంగ్జైటీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఇస్తానా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అనేసి. సో వాళ్ళ కోసం అని చెప్పి బౌల్లోకి తీసి జీడిపప్పు అండ్ బాదాంతో గార్నిష్ చేసి అందరికీ సర్వ్ చేసేసాను. మా వారు అండ్ పిల్లలు ఫుల్ హ్యాపీ అండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే like, share and subscribe my channel. ఉంటాను.